హాయ్ అండి, నమస్తే. ఇక్కడ కనిపిస్తున్న ప్రతి ఒక్క సీడు కూడా కూరగాయ మరియు పూల విత్తనాలండి. ఇవన్నీ కూడా వచ్చేసి ప్యూర్ నాటు దేశవాళీ సీడ్స్ అండి. సో మనము ఆల్రెడీ మే నెలలో ఏమేమి సీడ్స్ నాటుకోవాలి అని చెప్పేసి కూడా మనము పూర్తి వీడియో చేసామండి. ఒకసారి అది కూడా చూడండి. సో ఇక్కడ కనిపిస్తున్న ప్రతి ఒక్క ఐటెం కూడా మీకు ప్యూర్ నాటు దేశవాళీ సీడ్స్ మనము సప్లై చేస్తున్నామండి. సో వీటిలో వచ్చేసి కొన్ని రకాలైనవి ఫ్రూట్స్ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి, కూరగాయ విత్తనాలు ఉన్నాయి, తీగ విత్తనాలు కూడా మన దగ్గర ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా నాటు విత్తనాలు మనము జూన్ నెలలో అంటే ఈ నెక్స్ట్ మనకు వచ్చే మంత్ నుంచి కూడా మనకి వర్షాలు కురుస్తూ ఉంటాయి కదండి. ఆ టైంలో కనుక మన గార్డెన్లో కనుక ఇలాంటి మంచి దేశవాళీ సీడ్స్ అన్ని కూడా మనము పెట్టుకోవటం వల్ల మన గార్డెన్లో త్వరగా మీకు క్రాపింగ్ వచ్చే అవకాశం అనేది ఉంటుందండి. సో మీలో ఎవరికైనా సరే ఇలాంటి ప్యూర్ నాటు దేశవాళీ సీడ్స్ ఎవరికైనా కావాలంటే మాత్రం చక్కగా మనము వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. సో మన దగ్గర వచ్చేసి లాంగ్ బుషి చిక్కు చిక్కుడుకాయ, అదేవిధంగా పొట్టి చిక్కుడుకాయ, అదేవిధంగా కనుపు చిక్కుడు, అదేవిధంగా చెమ్మకాయ, తమ్మకాయ, మూడు వందల అరవై ఐదు రోజులు కాసే చిక్కుడు, అదేవిధంగా ఒక బంతి, మామూలు బంతి, జినియా, అదేవిధంగా మిక్స్డ్ బంతి, కొత్తిమీర, సో పాలకూర, చుక్కకూర, గోంగూర, మెంతికూర, సో కీరా దోశ, మళ్ళీ వంకాయలు వచ్చే వచ్చేలోపు ఎగ్ వంకాయ, ముళ్ళ వంకాయ, లాంగ్ గ్రీన్ వంకాయ, లాంగ్ బ్లాక్ వంకాయ, ముళ్ళ వంకాయ, అదేవిధంగా పికిల్ వంకాయ. సో ఈ విధంగా వచ్చేసి లాంగ్ వంకాయ. సో వీటిలో అండి లాంగ్ గ్రీన్ వంకాయ. సో మన తోటకూరలోనండి రెడ్ తోటకూర, నార్మల్ తోటకూర, కోయ తోటకూర, మామూలుగా నెమల తోటకూర కూడా మన దగ్గర ఉందండి. సో బూడిద గుమ్మడికాయ నార్మల్ బూడిద గుమ్మడి ఉంది, మామూలు బూడిద గుమ్మడి కూడా మన దగ్గర ఉందండి. సో అదేవిధంగా బెండలో వచ్చేసి మామూలు బెండ, రెడ్ బెండ, స్టార్ బెండ కూడా మన దగ్గర ఉన్నాయండి. సో మీలో ఎవరికైనా సరే ఇలాంటి ప్యూర్ నాటు దేశవాళీ సీడ్స్ మీకు కూడా కావాలి, మన గార్డెన్లో పెంచుకొని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు చక్కగా మన వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. మనము హోమ్ డెలివరీ భారతదేశంలో ఎక్కడైనా సరే, మనము భారతదేశంలో ఎవరికైనా సరే ఎక్కడైనా సరే మనము హోమ్ డెలివరీ ద్వారా మనము అంటే పోస్టల్ ద్వారా మనం పంపిస్తామండి. సో మీలో ఎవరికైనా ఈ యొక్క ప్యూర్ నాటు దేశవాళీ సీడ్స్ కావాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు చక్కగా వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్న అన్ని ఐటమ్స్ కూడా ఓన్లీ శాంపిల్ మాత్రమే. ఇవన్నీ కూడా ఈరోజు ఒక మేడం గారికి మనం ఇవన్నీ కూడా ఆర్డర్స్ అనేవి ఇస్తున్నామండి. సో ఈ విధంగా ఆర్డర్స్ అని ఎవరైతే బల్క్గా తీసుకుంటారో వారు తీసుకున్న వారికి ఈ విధంగా మనం జిప్ ప్యాకింగ్ వేసేసుకొని వాటి మీద నేమ్స్ రాసేసి మనం ఈ విధంగా పంపిస్తూ ఉంటామండి. ఇవన్నీ కూడా ఒక అపార్ట్మెంట్ వాళ్ళు ఇవన్నీ కూడా సేల్ చేసుకున్నారండి. ఇవన్నీ కూడా వాళ్ళకి కావాలని చెప్పేసి అని. సో ఈ విధంగా మీకు చిన్న ప్యాకెట్ కానీ పెద్ద ప్యాకెట్లు కానీ లేకుంటే స్కూల్కి కానీ ఫంక్షన్ కానీ ఏమైనా ఇలాంటి సీడ్స్ ఎవరైనా గిఫ్ట్గా ఇద్దామని చెప్పేసి అనుకున్నా సరే చక్కగా మాకు కాంటాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా మేము అతి తక్కువ ధరకి మంచి ప్యూర్ నాటు దేశవాళీ సీడ్స్ ఖచ్చితంగా ఇస్తామండి. సో ఇలాంటి సీడ్స్ మీరు వేసుకోవటం వల్ల ఏంటంటే ప్రతి ఒక్క సీడ్ కూడా జర్మినేషన్ అవుతుంది. అదేవిధంగా మే నెలలో మనము ఇలాంటి నాటు సీడ్స్ వేసుకోవటం వల్ల ఎలాంటి ఫెట్స్ అంటే పెట్స్ కంట్రోల్ కానీ పెస్టిసైడ్స్ కూడా అలాంటివి రాకుండా ఉంటుందండి. అలాంటి మంచి ప్యూర్ నాటు దేశవాళీ సీడ్స్ సో మీకు కూడా మీ గార్డెన్లో కావాలంటే మాత్రం చక్కగా వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి.